ఏంటికలే సిక్కింటికలే పిండాలే ఊపిరిపుట్లే లబ్బర్ బ్యాండ్లే స్టవ్ రిపేరే సిల్వర్ పాత్రలు రిపేరే రిపేరే.
మానవా మానవా
పాత పాత్రలు ఇస్తే కొత్త పాత్రలు ఇస్తామమ్మా.
మానవా, ఎవరు నీవు?
ఎవరు నువ్వా? నా సొమ్ము నేను తాగుతా తలకు పోసుకుంటా, నువ్వెవరయ్యా నన్ను మానవా అనేకే?
నీ సొమ్ము తాకు తలక పోసుకో, నాకు అవసరం లేదు. ఇంతకీ ఎవరు నీవు అడుగుతున్నా?
నేను మానేదే లేదురా, మానేదే లేదు. పాత పాత్రలు ఇస్తే కొత్త పాత్రలు మల్లం.
ఎవరు నీవు అడుగుతున్నా?
మానవా నిన్నవనుకో మూతు పనులు రాళ్ళు కొట్టేస్తానప్పయో.
మానవా,
మా ఊరికి వచ్చి మళ్ళా మా మానవా అంటావా?
ఒరేయ్
పాత చీరలే, పాత చీరలకు పరుపులు కొడతాం, పాత చీరలు ఎత్తుకోంటున్నాం.
ఏయ్, ఎవరు నీవు అడుగుతున్నా?
ఎవరు నువ్వు?
అవును,
ఇంతకీ మంది ఆ ఊరు మందా?
మాది కదిరి.
ఓ మా దిక్కదిరా.
ఏయ్, మాది కదిరి కాదు, మా ఊరి కదిరి.
మీది యా ఊరన్నా కానీ కానీ సమయం పొద్దున్నే వచ్చిందావా?
సరే, అవును.
అట్లా వ్యాపారం చెయ్యి.
వ్యాపారం అనగా ఏమి మనవా?
వ్యాపారం అంటే ఏమి?
తెలియదు, తెలియదు మనవా.
వ్యాపారం అంటే తెలియదా? ఓ ఇంక నాకు బాగా అయ్యారు వ్యాపారము. బోని అన్న చేయి స్వామి.
బోని అనగా ఏమి?
బోని అంటే తెలీదు.
అది కూడా తెలియదు.
ఓ ఇంక బాగా అయ్యారు నాకు. ఇంక పోయావా నువ్వు దావ ఖాళీ చేసి తనా నువ్వు వ్యాపారం చేయకుండా పో, నీకు గ్రాసారం విడిపించేస్తాను స్వామి.
ఏమి వద్దులే.
ఎవరు నువ్వా?
ఆయ్, ఆ కదిరి కోవిల వెళ్ళాటి కాదు నరసింహస్వామి.
స్వామి నరసింహస్వామి నువ్వేనా నరసింహస్వామి?
అవును అవును మానవా, అవును.
బా లే, సిబిల మగం ఉన్నట్లుంది నీ మగం నరసింహస్వామి మగమే.
ఏయ్, గాలి గోపురం పైన.
యాడుండేది మీరా? పైన అంటే చచ్చిపోయినారా?
ఏయ్, సచ్చిన వాళ్ళకన్నా ఇంకా పైన.
పైన అంటే మక్కలు చచ్చిపోయిన వాళ్ళతో పైన ఉండేది అంటారా?
సచ్చిన వాళ్ళు నా దగ్గరికే వస్తా అంటారు.
అవునేమ్మే, నువ్వేనా చెడుపులు చేసేదే?
అవును. ఏయ్, షెడుపులు చేపించంటే తీపిస్తా అంటాం.
నువ్వా?
అవును అవును మానవా.
నువ్వు దేవుడా? ఏం దేవుడు నువ్వు? నరసింహస్వామి
ఆ కదిరి కోవిల వేలాటి కాద్రి నరసింహస్వామి అనగా దేవతలం.
నువ్వేనా దేవుడు నువ్వా?
అవును.
అంటే యాశర్ల దేవేదే
చేపల దేవత కాదు, వరాలిచ్చే దేవతలమోని.
దేవతలా?
అవును,
మీ యా ఊరంటూ నువ్వు?
మాది కదిరి.
కెదిరియా?
అవును.
కెదిరిలా నాకు తెలియకుండా మెట్లు కుట్ట మల్లన్న కొడుకా?
కాదు మనవా.
ఓ ఇప్పుడు నాకు ఐడియా వచ్చేపు.
ఏమి?
అయ్యే చేపలు పడుతుంది చూడు సరస్వతి మనవుడా?
కాదు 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 మనవా.
కాదా? ఓ నాకు ఇప్పుడు అర్థమయ్యా.
ఏమి?
గుండ్లు గీక్తారు చూడు వాడి
కాదని చెప్పాను కదా.
ఆయన కాదా?
కాదు.
ఇప్పుడు నాకు తెలుసు అయ్యా.
ఏమి?
అయ్యో దేవస్థానం లేకపోయినప్పుడు ఆ కాసులు ఇప్పించుకొని టోకన్లు ఇస్తారు చూడు, చెప్పులు తీసుకొని పైనే కదా.
అవునవునవును. ఒరేయ్, వాయన కూడా కాదురా.
ఇంకెవరు నువ్వా?
ఆ కదిరి కోవిడ వెళ్ళేటి కాద్రి నరసింహస్వామి అనగా దేవతల మోని.
నరసింహస్వామి నువ్వేనా దేవుడా?
అవును.
స్వామి ఆ కదిరి నుంచి మా ఊరికి ఎండుకొచ్చింటివా?
ఎవర భక్తురాలు ఆడవాళ్ళ సంతానము కోసమై మమ్మల్ని తలంపు చేస్తుంటే సంతాన భాగ్యమిచ్చకి ఊరికొచ్చిన మనవా.
ఆడబిడ్డనిచ్చాకి కదిరి నుంచి ఇంత దూరం వచ్చివా?
అవును.
అయ్యో పాపం, ఏమన్నా ఆటో గిట్టో బాడిగ చేసుకొని వచ్చిన
మేము మాయమయ్య దేవతలము అని.
మాయమైపోయే దేవతలు?
అవును.
ఎట్లా మాయమయ్యేది మీరు?
కన్నులు మూసుకొని గోవింద నారాయణ వైకుంఠ వాసాన ఒక్కసారి తలంపు చేయి, అలాగే మాయమైపోతా.
అంటే కళ్ళు మూసుకొని గోవింద నారాయణ అంటే మాయమైపోతావు.
ఓ వేడుకో
అది చూడాలా స్వామి, నా కళ్ళారా మాయమైపోయే దేవతలు నేను చూడాలా స్వామి.
వేడుకో మనవా.
కండ్లు మూసుకున్నాను, గోవింద నారాయణ అంటే మాయమైపోతావా?
ఓ నిజంగా
జై లక్ష్మీ రమణ గోవిందో, కాదిరి నరసింహస్వామి పాదమేగతి గోవిందో, శ్రీమద్ రమారమణ గోవిందో ప్రహ్లా. మాయమైపోయినాడక్క దేవుడు మహానుభావుడు కదిరి నరసింహస్వామి. ఇప్పుడు మళ్ళా గోవింద నారాయణ అంటే వస్తాడమ్మా. శ్రీమద్ రమారమణ గోవిందో ఆంజనేయ వరద.
చూసేవా మనవా?
సూతు స్వామి నా గొద్దు కింద దానుకున్నది చేతి స్వామి అంటే
ఏయ్, కదిరికి పోయి వచ్చే సమయం అవుతుందని నీ వెనకనే దాగి ఉన్నా.
అది ఎట్లా అన్నావు కానీ మా యాడది సరిగ్గా సుల్లదంట, ఇంక పట్టు అట్లా మాయమైపో.
అవునా?
అవి మా ముసలిది సరిగ్గా సుల్లదంట.
వేడుకో.
జై లక్ష్మీ రమణ గో. ఎక్కడ సమ్మె ఉన్నావా?
ఇట్లా ఉన్నాము లేని.
ఇంకో ఇంకో దగ్గరికి రాల్లా.
అవును వస్తాలే.
శ్రీమద్ రమారమణ గో. యాడ సమ్మె
ఇక్కడ ఉన్నాము లేని.
ఉండవా?
అవును.
ప్రహ్లాదవర్
అంటే అక్కడ వాస్తు బాగలేదు, అయితే బాగుంటుంది. నేనే
సమ్మె ఆంజనేయ వరదగో. అవి నిన్ను ఇంక గోయిందని అన్నే లేదు నీ వంశమారా. ఆంజనేయ వరద గోవింద్. భక్తితో
కళ్ళు మూసుకున్న భక్తితో వేడుకో.
ఓ భక్తితో అంటే నీ కళ్ళు మూసుకుంటే నువ్వు పరిగెత్తి వెళ్ళిపోదామని.
అవును. లేదు లే,
అంటే భక్తితో అంటే ఎన్ని ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లు అన్నాను స్వామి?
పదహైదు సెకండ్లు.
ఓ పదహైదు సెకండ్లు అన్నల్లా.
అవును.
ఓహో ఓహో జాగా కొంచెం లాంగ్ ఉందేమో అందుకు పదహైదు సెకండ్ల.
ఏయ్
స్వామి బిడ్నిచ్చాక వచ్చిందా స్వామి?
అవును.
కదిరిలో అంతా శనగ చెట్లు పీకేస్తారా?
రేయ్, అలాంటి పనులు మేము చేస్తామా?
శనగ చెట్లు తెలీదా?
మేము దేవతలం కాబట్టి అలాంటి పనులు మేము చేయము.
అవి టమాటాలు అన్నీ పీకితరా లేదా?
అట్టి పనులు మేము పనులు చేస్తాము మనవా? చేయం మనవా?
టమాటాలు కూడా తెలియదు.
ఏం పని చేసేలా?
అవి క్యారెట్ అన్న పీకలే.
ఏం పని చేసేస్తే మళ్ళీ క్యారెట్ అంటావా?
అయ్యో టమాటాలు తెలీదు, బీట్రోలు తెలీదు, శనక్కాయలు తెలీదు. కడుపుకే తింటారు నీ వంశమారా? నువ్వు కడుపుకే
మేము అమృతం సేవిస్తాం మనవా.
అమృతం సేవిస్తారా?
అవును.
అయితే మీ పక్క ఎంత అమృతమా?
శివన్న
ఎంత మీ పక్క?
వాళ్ళు చెప్తాను చూడే.
అంటే మా పక్క అరవై ఐదు పై డెబ్బై రూపాయలు చేరిందే. పాప ముసో ముసలోళ్ళకి వచ్చి పింఛన్ అంతా దానికే సరిపోతుంది
రా, పిలుస్తా అంటే వెళ్ళిపోతాడు.
ఏయ్, నీవనుకున్న అమృతం వేరు,
సార్. ఇంకెట్లా మీరే సృష్టించుకొని అంటే మీరే సృష్టించుకొని మీరే తాగుతారు అంటే అట్లా పట్టుకొని అట్లా తాగేస్తారు
పంచామృతము. అవును. అలాంటిది కాదు, అది వేరు ఇది వేరు.
కదా స్వామి? ఎట్లా ఆయమ్మకి బిడ్నిచ్చకొచ్చిండావో ఆకట్లో ఒకటి చేసిపో స్వామి.
సరే, ఏమి కావాలా మనవా?
నాకు స్వామి, నాకు
అదే ఏమి నీకే?
సామి ఏంది ఈ టైంలో నాకేదే?
ఏంది నాకు నీకు అవసరమా? నీకే నీకు అవసరమా?
లే కోడిగుడ్లు మగమన్నా కొడుక నీకు అవసరమా? ఏమన్నా కొడుకురు సమే, నాకు పిండ్లు కావాలి సమే.
ఏమి కాదు మనవా,
పిండ్లు లేక పిండ్లు లేక పిండ్లు లేక నేను పక్క బార్లు పనుకొని పనుకొని మా ఇల్లంతా గుంతలు పెట్టేసినానంట.
కాదు మనవా, ఇంత ప్రస్తుతంలో నీకు పెళ్లి అవసరమా?
నాకు పెండ్లు కావాల. ఎవరు పసిబిడ్డ చూపిస్తున్నా చూపిస్తున్నా
ఒరేయ్ ఏందా
సామికి ఏంది ఈ టైంలో చూపి
ఆధార్ కార్డు రా నా కొడుకు, ఆధార్ కార్డు ఆధార్ కార్డు చూడు సమ్మె ఎట్లా పెద్దోడైనాను అయిపోతుంది మూడు దినాలు వెనక్కి.
పెద్దవాడమైనావు, పెళ్లి కావాలంటున్నావు. మూడు సంవత్సరాలకు ఉన్న మనవా?
యా అన్నేళ్ళు ఓపిక పట్టే నా కొడుకు కాదు నేను.
మూడు సంవత్సరాలకి. సరే,
నిన్న మొన్న చలికి తట్టుకోలేక ఇద్దరు ముగ్గురు తారాడినాను.
ఎందుకు మనవా?
రగ్గడిగాకరా రగ్గడిగాక ఏంటకు రా అంట.
వాడిని ఒక మాట అడగకూడదా?
నాకు రగ్గుగల అందుకే
సరేలే మనవా, పెద్దవాడమైనావు, పెళ్లి కావాలంటున్నావు, ఈరోజు వివాహమైందిలే.
పెండ్లు పెండ్లు అయిపోయిందా?
అవును, అదే అనగా?
ఇంకా అదే ఇప్పుడు అదే స్వామి మల్లెపూలు పెట్టుకుంటారు, మంచం మూగుతుంది, మంచం పైన మల్లెపూలు వేస్తారు, పాల గ్లాస్ తెస్తారు, నువ్వు కొంచెం నేను కొంచెం తాగుతాను తాగండి అని చెప్పిస్తారు ఇంట్లో అమ్మళ్ళు.
ఆహా, అవునులే, నిజమే, అవును. ఏ అట్లా
అట్లే మంచాలు ఇరిగిపోతాయి. ఏ మంచం వేసి దుప్పటేసి మల్లెపూలు చల్లే. స్వామి దేవుడు ఎట్లుండల్లా?
ఆ ఉన్నాములే,
ఆ ఉన్నావులే, ఎగిరితే పిడిసొచ్చిన కట్ట. అదే స్వామి
ఏదో పాట బాగుందని ఉన్నాములే.
అదే
శోభన కార్యక్రమం అడుగుతున్నావు కావునా?
బా దేవతలకు శోభనాలు కూడా తెలుసునేమే.
ఏయ్, మేము సృష్టికర్తలం కాబట్టి మా తర్వాతే ప్రజలకు.
నాకు అదే ఇప్పుడు
సరేలే, అది కూడా ఈరోజు అయిందిలే.
అయిపోయిందా?
అవును,
సరే పో స్వామి, శోభనం అయిపోయింది కదా.
వెళ్ళొచ్చునా?
స్వామి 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 ఒక డౌట్, శోభనం అయిందా?
ఏమే అయింది.
ఇంకా అది ఎప్పుడు?
ఇంకా ఏం మనవా?
లల్లాలి దూర దూరి అమ్మ దొంగ అప్ప దొంగ చిన్నప్ప దొంగ పెద్దప్ప దొంగ అప్పనమ్మ.
ఏయ్ ఒరే ఒరే ఒరే,
అదే బిడ్డ
సంతాన భాగ్యం అడుగుతున్నావా?
సంతానం.
సరేలే, ఒక ఆడబల సంతానం ఇచ్చేదను.
ఒకరు ఆడబిడ్డ నాకొద్దు, నాకు నలుగురు కాళ్ళ.
అవును, ఎందుకు మనవా? ఇంత కష్టకాలంలో నలుగురు బిడ్డలు ఎందుకు మనవా?
ఏం కష్టకాలమా? ఆడోళ్ళకి నెల నెల పదహైదు నూరులు పడిపోవాల్సింది అకౌంట్లకి. ఆధార్ కార్డు చూపిస్తే ఆంధ్ర అంతా ఫ్రీ. నా సాంబ్రంగా పుడతానట్లే ఇప్పుడు ఆరు వేలు అకౌంట్లకి వేస్తాడు మోదీ. అందుకే చూడు ఎన్ని ఆడబిడ్డలకే అంగన్వాళ్ళ నెలకు ముప్పై గుడ్లు, అట్లా నెల అంతా తిన్నా కూడా మూడు ఆరు తొంభై గుడ్లు మిగిలిపోతాయి.
ఒరేయ్, నీ ఉద్దేశం ఆడబిడ్డల కోసం కాదు, కోడి గుడ్ల కోసమా?
నాకు కోడిగుడ్ల కోసమే నాకు
సరేలే, నీవు కోరికగానే నలుగురు ఆడబాల సంతానం ఇచ్చేదను.
నలుగురిని ఇచ్చినావా?
అవును, వెళ్ళొస్తున్నా, మళ్ళా పిలిస్తే రాను.
ఇంక పోసామి అసలు అంతే పో. సరే పోసామి, నలుగురు ఇచ్చినావా ఆడబిడ్డలు? స్వామి స్వామి రా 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 రా.
ఏమి మానవా?
మర్చిపోతే నలుగురిని ఇచ్చిండవా?
అవును,
ఇంకా బిడ్డలు పెద్ద మనిషి దేవుడా.
పన్నెండు సంవత్సరాల తర్వాత
వద్దాడా సమ్మె పుడతానట్లే అయిపోవాల, పుడతానట్లే అయిపోవాల.
పుడతానెట్లేనా? ఎందుకు మానవా?
ఏలంటే పెండ్లు చేద్దాం మన వాళ్ళకి.
ఒరేయ్ సరేలే, నా వరము తదు కూడా అయిందిలే.
అయిపోయిందా?
అవును,
ఇంక వాళ్ళకి పెండ్లు చేసేది ఎవరిని వాళ్ళతో?
ఏదో నీ మేనేజర్కి మెవరుకొని చెయ్యి.
సమే చూడు, కష్టపడి పుట్టించిన నా కొడుకు ఎవరు?
నీవు మేము.
సమి వరమిచ్చినడు ఎవడు? చూడు, పుట్టించిన నా కొడుకు నేనన్నా చేసుకుంటా, లేదా వరమిచ్చిన నువ్వన్నా చేసుకో.
అవును.
ఏం కన్నోళ్ళు పాలు చేసే కాడిబిడ్డలతో పుట్టించేదా?
ఒరేయ్, నీలాంటి వాళ్ళు ఆడబిడ్డల దగ్గర కూడా భయపడుతున్నారా?
ఎన్ని కోడిగుడ్లు లాస్ అయిపోతాయి, ఎన్ని వేల నష్టమో, ఎన్ని ఆధార్ కార్డు, నాలుగు ఆధార్ కార్డు.
ఒరేయ్ ఒరేయ్, ఆగు ఆగు చాలు.
సమయం నాకు పెయింట్లు చేసిండవు, నా పెండ్లాం బిడ్డలు తెచ్చిచ్చినావు.
అవును నిజమే మానవా?
చూడు, నాకు పెయింట్లు చేసిండవు కదా, నా పెండ్లాంని నా నలుగురి బిడ్డలతో చూపించి ఇప్పుడు
కాదు మానవా,
మా మహానుభావుడు నాకు పెయింట్లు చేసినాడు, నలుగురు బిడ్డలతో ప్రసాదిచ్చినాడు.
మానవా
లే మానవ గీనవా అంటే మూతి పండ్లు గుద్దేస్తా.
కాదు. ఏయ్ నువ్వు చైతన్యో.
లే నా పెండ్లాం బిడ్డలు చూపిరా నువ్వా?
ఒరేయ్ ఒరేయ్, నీ భార్య బిడ్డలు నీ ఇంటికాడు ఉంటారో, నీ ఇంటికాడు ఉంటారో?
లే మాయమ్మ చేసా చేసేస్తాను. నేను నాటకాలకు వచ్చినప్పుడు మా ఇంటికాలే నీకేమరా పంగా?
ఒరేయ్,
లే లే సింపాంజి మగమ్మ నా కొడుక, లే మా ఇంటికాలే నీకేమరా పంగా?
మేము దేవతలం కాబట్టి, ఒరేయ్
మా ఇంటికాల
మేము దేవతలం కాబట్టి దివ్య దృష్టితో చూసి చెప్తున్నాం.
చూసి చెప్తున్నావు, నా పెండ్లాం బిడ్డలు చూపించుకో నువ్వు ఇప్పుడు.
అవును, ఇంటికాడు ఉంటారు బా,
లే చూపిస్తావా చేతనా? రా రా రా, నా పెండ్లాం బిడ్డలు చూపించతనా?
ఇంటికాడు ఉంటారు మానవా, ఇంటికాడు.
ఇంటికాడ స్వామి నీ రూపము ఉగ్ర రూపము నాకు అట్లా చూపి స్వామి, చూపిస్తావా?
ఏమి? ఆహా ఆహా, సరేలే. ఓ
ఆహా ఏ కాటమరాయుడా కదిరి నరసింహుడా కాటమరాజా కాదు, ఆయన నరసింహస్వామి కాదు, నా పుట్టకోసే కాదు, శనిగానపల్లి వేణుగోడక్క. వాడు ముందు మాటలు కోసేకపోతాన్ని దొంగనా కొడుకు. మన ఏం చేస్తున్నాడంటే ఒకరు పరిచయం అయ్యాకే లేదక్క, ఎవరన్నా పరిచయం అయితే చాలా వాళ్ళ ఇంటికాడికి వెళ్ళిపోతాడు దొంగనా కొడుకు, ఫోన్ పే చేయించుకుని. మా మహానుభావుడు కదిరి నరసింహస్వామి,
ఆహా, ప్రపంచంలో ఏ భక్తుడు కూడా ఇట్లా పొగడు మానవా.
ఆ కదిరిలో నరసింహస్వామి ఇట్లే ఉంటాడు, గోపురంలో ఉంటాడు. వాయని దేవుడు వీడి పక్క దొంగనా కొడుకు. మూడు దినాలు అయిందక్క ఇల్లు ఇచ్చి పెట్టేసి దొంగనా కొడుకు ముంగానపల్లి చేరుకో. మహానుభావుడు నరసింహస్వామి దేవదేవుడు దీనబాంధవుడు.
ఓహో ఓహో, ఒరేయ్ ఒరే గబ్బుమండా కొడక, అడిగిరేవరు వాళ్ళు?
ఏమని
చిన్నగాని పల్లోడు మాటలు కోతకు పోతాడు, మిషన్ కోత పెట్టి నీకు అవసరమా?
చెప్పలా నేను, నీ చెప్పలా మా
ఏంది చెప్పలేరు నువ్వా? చెప్పలా చెప్పాలని పదే పదే మైకులో చెప్తాస్తున్నావే.
మూడు వేలకు
మూడు వేలతో ముప్పై వేలతో నీకు అవసరమేమయ్యా? నా ఇష్టం, నాకు బాధ వచ్చింది, నూరు కొత్త పెడతా
లేదు పో సమ్మె, చెప్పను పో, చెప్పను పో సమ్మె, చెప్పను పో.
మళ్ళా లే.
అది నా కొడుకు చూసాకి ఊరికే పెట్టరోసం అంతే, ఎప్పుడు ఊర్లింటి తిరుగుతుంటాడు, కుడితిరి తాగేస్తాడు అక్క కాఫీ. మహానుభావుడు దేవదేవుడు నర్సి
ఓ ఒరే అడుగురా కావాలి ఒక లోటాలు పది లోటాలకు పోసేసి కొంచెమే కొంచెం తాగినాను రా.
నువ్వా
ఒరే దరిద్రమాడా, యాడ్రా నా మానము తీస్తావు ఇట్లా? వాయినంటే బుద్ధి లేక మాట్లాడు, నువ్వే తెస్తాను.
లేదులే
ఏ చిన్నాగిరెడ్డి కానీ అతమానం అనుకుంటా, వాయిన మాత్రం కోడి పుంజులు అమ్ముకుంటానా?
అక్క. దొంగ నా కొడుకు నూట ఎనిమిది కేజీల ముప్పై రెండు గ్రాముల నాలుగు మిల్లీమీటర్లు ఉన్నాడు అక్క. ఈడు.
మిల్లీ మీటర్లు కాదురా, మంచి బాండ్ర ఎత్తుకొచ్చేసాయి మీటర్ల ప్రకారమా. ఆరు మీటర్లు తెచ్చైపో తెల్లపట్టు పని.
ఆరు మీటర్లు నీకు పడుతుందా స్వామి? నిన్ను ఎత్తుకొని బాలంటే ట్రాలీ రావాలా? కాదక్క, దొంగ నా కొడుకు ఏం చేసినాడక్క? పో స్వామి, లేదు లే వేస్తాను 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 పో స్వామి పో.
ఎవరున్నా ఎవరు దంగరా దంగరా.
కాదక్క, మాండ్ల కోసం మిషన్ మూడు వేల కొద్దు పెట్టేసి దొంగ నా కొడుకు మూడు నెలలు అవుతుంది. లే దేవా,
నీకు నమస్కారం పెడతారు.
ఎప్పుడు ముంగాని పల్లనే పడి ఉంటాడు దొంగ నా కొడుకు. ఏందో నేర్స్తాడు అంటే పా. ఆహా ఆహా, నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహం నీదో ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం.
నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, నా ప్రాణం నీకు
నేను అవునప్పా, నా ప్రాణం నీ
ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం.
మనసన్నది నీ ధ్యానలోనే, తను ఉన్నది నీ సేవలోనే, ప్రతి నోట నీ చరణ నామం, నా నోటే నీ మధుర గానం, నా నోటే నీ మధుర గానం.
నేను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా,
అవునప్పా, నా ప్రాణం నీ ఉప
ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం.
ఆ బ్రహ్మకు నేరు పడనా.